తాండూరు సమీపంలోని నజరేత్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు ప్రారంభమయ్యాయి. యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకుని జరగబోయే క్రిస్మస్ వేడుకలను నజరేత్ చర్చిలో ఈ గురువారం నుండి ప్రారంభమైనట్లుగా చర్చి నిర్వాహకులు ఫాదర్ అశోక్ కుమార్ తెలిపారు. యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా వృద్ధులకు, వితంతువులకు చలికాలాన్ని దృష్టిలో ఉంచుకుని దుప్పట్లు పంపిణీ చేశారు. అలా ఈ విధంగా పలు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ నుంచి క్రిస్మస్ వరకు మొత్తం పది రోజుల పాటు చర్చి నందు ఆరాధన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. యేసు ప్రవచనాలను యేసు భక్తులందరూ పాల్గొని విజయవంతం చేయాలని తెలిపారు.
యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకుని నజరేత్ ప్రేయర్ హాల్ తాండూరు ద్వారా చుట్టుపక్కల గ్రామాలు రేగొండి, కిష్టాపూరు, నారాయణపూరు, దౌలాపూరు, కొత్తలాపూరు వాటి గ్రామాల్లో క్రిస్మస్ శుభాకాంక్షలు అందజేయడానికి గ్రామాల్లో క్రిస్మస్ కూడికల్ని ఏర్పాటు చేయడం జరిగింది. వితంతువులకు, వృద్ధులకు దుప్పట్లని పంపిణీ చేయడం జరిగింది. వందకు పైగా దుప్పట్లు వితంతువులకి, వృద్ధులకి ఈ చలికాలంలో పంచడానికి, యేసుప్రభు వారి ప్రేమను వ్యక్తం చేయడానికి ఈ యొక్క క్రిస్మస్ పర్వదినం ఉపయోగపడింది. ఈరోజు పంతొమ్మిదవ తేదీ రాజీవ్ గృహకల్ప నజరేత్ ప్రేయర్ హాల్లో చక్కటి క్రిస్మస్ ఆరాధన జరిగింది. చుట్టుపక్కల గ్రామాల వారు, కాలనీ వాళ్ళు వచ్చి యేసుక్రీస్తుని ఆరాధించారు. క్రిస్మస్ యొక్క నాటిక బ్రదర్ రవిబాబు గారి యొక్క బృందం ద్వారా చేయబట్టిన నాటికను అందరూ కూడా చూశారు. అద్భుతమైనటువంటి వర్తమానం అందించబడింది. ఆకాశంలో నక్షత్రం వెలిగింది, ప్రకాశించింది, ప్రత్యేకమైనది, అది నడిచింది, నడిపించింది అనే సారాంశాన్ని దైవజనులు తెలియచేశారు. ఎంతో అద్భుతమైనటువంటి కన్నుల పండుగగా క్రిస్మస్ ఆరాధన, క్రిస్మస్ కాంతులతో, వెలుగులతో అనేకులకి ఒక దీవెనకరమైనటువంటి పండగ వాతావరణాన్ని కలిగించడం జరిగింది. నజరేత్ ప్రేయర్ హాల్ తాండూరు ద్వారా చుట్టుపక్కల గ్రామాల్లోనూ ఇక్కడ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. పదిహేను ఫీట్ల స్టారు, అదే రీతిగా ఈ యొక్క క్రిస్మస్ యొక్క నేటివిటీ బొమ్మల్ని ఈ రీతిగా చూపించడం జరిగింది. అందరూ కూడా చూసి ఆనందించాలనే ఉద్దేశంతో నజరేత్ ప్రేయర్ హాల్లో ఉన్నటువంటి యవనస్తులు దీన్ని సిద్ధపరచడం జరిగింది. Thank you, God bless you.
Nazareth prayer hall ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ ఇక్కడ ఏర్పాటు చేసి?
Fifteen years fifteen.
ఇక్కడ ఏర్పాటు చేసి ఫిఫ్టీన్ Years.
దేవా జ్ఞాపకం చేసుకోండి. ఈ కేక్ కేక్ కట్ చేస్తున్నా ప్రభా, అయ్యా నీకు మహిమకరంగా నాయన తండ్రి ఈ పట్టణంలో నాయన తండ్రి ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండలాగా సహాయం దయచేయమని అడుగుతున్నాను ప్రభా.
ప్రియులు సహోదరులు కీర్తిశేషులు రవిబాబు గారు నాకు మంచి మిత్రులు. అనేక సార్లు వారు ఇక్కడికి రావడం జరిగింది. వారు కరోనాలో ప్రభు పిలుపుని అందుకుని ఆయన మహిమలో నిత్య విశ్రాంతిలో వారు ప్రవేశించారు. వారి యొక్క సతీమణి దైవజనురాలు సిస్టర్ స్వర్ణలత గారు తన యొక్క బృందం అంతటిని కూడా తీసుకుని మన రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో, కర్ణాటక అనేకటువంటి ప్రాంతాల్లో వారు తిరుగుతూ దేవుని యొక్క జన్మని దృశ్య రూపకంగా గ్రామాల్లో అనేకుల అర్థం గురించినటువంటి కార్యక్రమాల్ని వారు నిర్వహిస్తున్నారు. అనేకటువంటి సంఘాలను వారు కలిగి ఉన్నారు. వారి యొక్క బృందం అంతటికి కూడా ప్రభు పేట నేను వారికి వందనాలు తెలియజేస్తున్నాను. ముందుగానే వారు ఈ సమయంలో వారికి ఈ సమయాన్ని అప్పగిస్తున్నాం. వారు ఎంతో ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి మన మధ్యలోనికి వచ్చారు. ఏదో అనాలోచితంగా వచ్చింది కాదు ఇది. ప్రార్థనాపూర్వకంగా వాళ్ళు ప్రిపేర్ అయ్యి సిద్ధపడి ప్రతి స్థలంలో దేవుని కార్యం జరగాలి, దేవునికి మహిమ కలగాలి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఇది ఉండాలనేటువంటి ఉద్దేశంతో, భారంతో, బాధ్యతతో దేవుని కొరకు నిలబడినటువంటి కుటుంబం షాలోమ్ మినిస్ట్రీస్. కనుక వారికి ఈ యొక్క సమయాన్ని అప్పగిస్తున్నాను. వారు మనందరూ కూడా చప్పట్లు కొడుతూ వారికి మనం ఆహ్వానాన్ని తెలియచేద్దాం. దగ్గర thank you brother.
ఆయుధం తరింపలేదే ఆయుధం వశమాయ జనుల హృదయాలు, వశమాయ జనుల హృదయాలు, పశుశాలలో నీవు పవళించినావు. పరమాత్ముడవు యేసు, పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు. పశుశాలలో నీవు చిరుప్రాయమంది శాస్త్రులు తరింపలేదే బోధకులు, చిరుప్రాయమంది శాస్త్రులు సరితూగలేదే బోధకులు, స్థలమైన లేదే జన్మకు, స్థలమైన లేదే జన్మకు, వశమాయ జనుల హృదయాలు, వశమాయ జనుల హృదయాలు, పశుశాలలో నీవు పవళించినావు. పరమాత్ముడవు నీవు, పసివాళ్ళు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆమె కలవరపడ్డది. తర్వాత లోకంలో ఎన్నో నిందలు మోసింది, అవమానం భరించింది, ఆమె కలవరం పడ్డది. అయితే ఆమె అంటుంది కదా, కలవరపడి, అందుకు మరియ, నేను పురుషుని ఎరుగని దానిని, ఇది ఎలా జరుగును, ఇది ఎలా జరుగుతుంది అని చెప్పేసి అంటుంది. అయితే దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును. హల్లెలూయా. ఆమె ఏమంటుంది? నీ పురుషుని ఎరగని దానిని, నీ కన్యకను, ఇది అసాధ్యమైన కార్యం, ఇది ఎలా జరుగుతుంది అని చెప్పేసి అంటే దూత అంటుంది కదా, నీ వల్ల కాదు కానీ, ఇది మనుషుల వల్ల కాదు కానీ దేవుని వలన జరుగుతుంది. హల్లెలూయా. పరిశుద్ధాత్మ ద్వారా ఈ యొక్క కార్యం జరుగుతుంది. లోక కళ్యాణార్థమై, ఈ లోకంలో రక్షణ కొరకు, ఈ లోకంలో పాపంగా ఉన్నటువంటి వారిని పరిశుద్ధాత్మ ద్వారా ఈ కార్యం జరుగుతుంది. దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. హల్లెలూయా. మనిషి కుమారుడు కాదు, దేవుని కుమారుడు అనబడునని చెప్పేసి మరి ఆ ప్రశ్నకు జవాబు వచ్చింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాగనే మత్తయి సువార్తలో మనం చూస్తే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.